నమస్తే, నేను మీ PNR. ఇప్పుడు మీరు చూస్తున్నది సరూర్నగర్ లేక్, సరూర్నగర్ చెరువు. ఇది హైదరాబాద్లో ఉంది. ఇది 1626లో కుతుబ్ షాహీలు నిర్మించారు. అప్పటి గోల్కొండ నుండి సుమారు ఒక 10 కిలోమీటర్ల దూరంలో దీన్ని నిర్మించారు. అది కూడా అప్పటి అవసరాలకు తగ్గట్టుగా, అంటే రైతులకి పొలాలకి అవసరమయ్యేటట్టుగా జలాశయం మాదిరి దీన్ని నిర్మించారు. అది అప్పుడు బాగానే ఉంది. అప్పటి నుండి 1950 వరకు కూడా ఈ నది చాలా స్వచ్ఛంగా ఉంది, అంటే క్లీన్గా ఉంది, శుభ్రంగా ఉంది. రైతులకు ఉపయోగపడింది, అందరికీ అన్ని విధాలుగా ఉపయోగపడింది. కానీ ఇప్పుడు 1956లో ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్ని స్థాపించబడిందో అప్పటి నుండి హైదరాబాద్ని ఎప్పుడైతే అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేశారో రాజధాని అని, ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్ అని, అప్పటి నుండి మొత్తం దీన్ని కలుషితం చేశారు. ప్లాస్టిక్ వ్యర్థాలు, అన్ని వ్యర్థాలతో కలుషితం చేశారు. అలాగే కబ్జాలు చేశారు. ఇది యాక్చువల్గా 99 ఎకరాల్లో ఉంది. 99 ఎకరాల్లో దీన్ని నిర్మించారు అప్పట్లో. కానీ ఇప్పుడు ఇది ప్రస్తుతం ఒక 25 ఎకరాల్లో మాత్రమే కుచించబడింది. 25 ఎకరాలకు కుచించబడింది, అంటే ఆక్యుపై చేసుకున్నారు ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు. అంటే ఎస్పెషల్గా చెప్పాలంటే రియల్ ఎస్టేటర్స్ ఎవరైతే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా దీన్ని మట్టి పోయడం, మట్టి పోయడం, మట్టి పోసి పోసి చేశారు. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు ఒక ఇల్లు చూడండి, అది చెరువు మధ్యలోనే కట్టేశారు. ఏ విధంగా దీన్ని కబ్జా చేశారనే దానికి ఇది ఒక మంచి ఉదాహరణ ఇప్పుడు మీరు చూస్తున్నది. అయితే ఇప్పుడు ఈ ఒక్క చెరువు మాత్రమే కాదు, హైదరాబాద్లో ఇలాంటి చాలా కొన్ని వందల చెరువుల్ని ఈ విధంగా కబ్జా చేశారు. ఇది మనకి జస్ట్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, మీ కళ్ళకు కట్టినట్టుగా అవుపిస్తుంది కదా చెరువుని. అంటే ఇప్పుడు ఇది ఇల్లు కట్టాక చెరువు తీసారా, మరి చెరువు తీసాక ఇల్లు కట్టారనేది ఇప్పుడు మీరే తెలుసుకోవచ్చు. అర్థమవుతుంది కదా సింపుల్ లాజిక్. కబ్జా అనేది మన హైదరాబాద్లో ఏ విధంగా ఉంది అనేది. ఈ చెరువు వాస్తవానికి 99 ఎకరాలు, అంటే 100 ఎకరాలు అనుకోండి. సో ఇప్పుడు 25 ఎకరాలు మాత్రమే ఉంది. అంటే ఒక రూపాయిలో ముప్పావుల వంతు దీన్ని కబ్జా చేశారు. కేవలం పావులంతు మాత్రమే మిగిలి ఉంది. దాంట్లోనే ఇప్పుడు వీళ్ళు ప్రియదర్శిని పార్క్ అనేది ఏర్పాటు చేశారు. సో కొంచెం అక్కడ బోటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. బోటింగ్ చేసినా కూడా ఎక్కడైనా సుఖం ఉండదు. ఫుల్ గబ్బు వాటర్, అంటే ఎంత దరిద్రంగా ఉంటుందంటే చెప్పాలంటే చెత్త చెదారం అన్నీ ఉంటాయి అన్నమాట ఇక దాంట్లోనే. ఆ వాసనకు తట్టుకోలేరు. అయినా సరే మన హైదరాబాద్ వాసీలు దాన్ని భరిస్తున్నారు, తప్పదు. ఎందుకంటే వాళ్ళు పొద్దాక ఆఫీస్కి వెళ్ళి అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఎక్కడో ఒక్కడ కొంచెం కొద్దిసేపైనా రెస్ట్ తీసుకోవాలి కదా. ఆ మురికి నీరు ఏదో ఒక నీరు రిలాక్సేషన్ అవ్వాలి కాబట్టి అడ్జస్ట్మెంట్ అవుతున్నారు ప్రజలు. ప్రభుత్వాలు ఇప్పటికైనా సరే మేల్కొనాలి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసమైనా సరే వాటిని క్లీన్ చేయించాలి. అలా అని చెప్పేసి ఈ చెరువుని ఒకసారి క్లీన్ చేయించారు. 2003 2004 మధ్యలో కూడా దీన్ని క్లీన్ చేయించారు. 2.4 మిలియన్.
డాలర్స్ ఖర్చు పెట్టి దీన్ని క్లీన్ చేయించారు. కానీ అది కొంతకాలం మాత్రమే ఉంది. దరిద్రం ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా, ప్రజలందరూ కూడా చెత్త అదేదో మన ఇంట్లో డస్ట్బిన్ మాదిరి దాంట్లోనే వేస్తున్నారు అంతా కూడా. మీరు గమనించవచ్చు, అది అందరికీ తెలిసిన విషయమే. సో పాయింట్ అది కాదు, ఇప్పుడు దీన్ని మనం కాపాడుకోవాలి.
ఇక్కడ తప్పు అందరిది ఉంది, ముఖ్యంగా ఎక్కువగా 100% అధికారులది ఉంది. ఎందుకంటే ఆ పట్టా భూములు ఇష్యూ చేశారు, వారికి ఎలక్ట్రిసిటీ ఇచ్చిన డిపార్ట్మెంట్, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఒకటి, మరియు వాటర్ సోర్సెస్, వాటర్ ఎలా వచ్చింది, వాళ్ళకి పైప్ లైన్స్ ఎలా ఇచ్చారు, అన్ని డిపార్ట్మెంట్లు అన్నీ ఏదైతే వాళ్ళకి అన్ని పట్టాలు సమకూర్చారో అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళది తప్పు ఉంది. ప్రజలు మాత్రం ఏం చేస్తారు, వారికి కావాల్సింది పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం ఇక్కడ కొన్నారు.
నేను పర్సనల్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా ప్రభుత్వం ఏదైతే ఉందో మన హైడ్రాకి ఫుల్ పర్మిషన్ ఇచ్చింది, అలాగే ఇవ్వాలి కూడా. ఎవరైతే కొత్తగా ఇల్లు కట్టాలనుకుంటున్నారో సిటీలలో మరి ఎక్కడైనా సరే హైడ్రా దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడిగితే వాళ్ళు చెక్ చేస్తారు, FTLలో ఉందా, బఫర్ జోన్లో ఉందా, ఇంకేదైనా సమస్య ఉందా ఏంటి అనేది. ఆ తర్వాతకి వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా పర్మిషన్ ఇస్తారు. సో అప్పుడు మనం సంతోషంగా కట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నుండి ఇలాంటి మోసపూరిత చర్యలు అనేది జరగకుండా చూసుకోవచ్చు. ఆ బాధ్యత మనకు కూడా ఉంటుంది, ప్రజలకి. ఎవరైతే రియల్ ఎస్టేట్స్ ఉన్నారో వాళ్ళు అమ్ముతున్నారో తక్కువ రేటుకు వస్తుందని చెప్పేసి మోసపోకండి, దయచేసి అర్థం చేసుకోండి. వరదలు వచ్చినప్పుడు ఇక్కడ నుండి బాధపడకుండా, ప్రభుత్వాన్ని నిలదీంచకుండా, తప్పు మనం కూడా చేసామని చెప్పేసి సపోర్ట్ చేయకుండా ఉండాల్సిందే తప్ప మనం చేసేది ఏమీ లేదనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. జై హింద్.